విద్యారంగ సమస్యలపై ఆందోళన చేస్తున్న ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులపై అక్రమంగా కేసులు పెట్టడాన్ని ఖండిస్తున్నామన్నారు జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి శ్రీకాంత్. అక్రమ కేసులను నిరసిస్తూ karimnagar తెలంగాణ చౌక్లో ఎస్ఎఫ్ఐ ఆందోళనకు దిగింది. విద్యార్థులు ఎదుర్కొంటున్న న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేసింది. తెలంగాణలో విద్యాశాఖ మంత్రిని నియమించడంతో పాటు యూనివర్సిటీలో వీసీని ఖాళీగా ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఇక పెండింగ్ స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంతో పాటు సంక్షేమ హాస్టళ్లలో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు శ్రీకాంత్. 3 సంవత్సరాలుగా స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్ బకాయిలు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని వెంటనే విడుదల చేయాలన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు స్పందించి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, లేనిచో మంత్రుల ఇళ్ళను ముట్టడిస్తామని హెచ్చరించారు.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు ఇందిరా పార్క్ వద్ద ఆందోళన చేస్తున్న ఎస్ఎఫ్ఐ నాయకత్వంపై ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా 42 మంది పైన విద్యార్థులపైన ఈరోజు కేసులు బనాయించడం జరిగింది. ఈరోజు ఎస్ఎఫ్ఐ ఒకటే అడుగుతుంది, పెండింగ్లో దాదాపు 3 సంవత్సరాలకెళ్ళి విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ రాక ఈరోజు విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కళాశాలకి వెళ్ళి సర్టిఫికేట్స్ అడిగితే ఈరోజు కనీసం ఇవ్వలేని పరిస్థితి ఈరోజు కాలేజీ యాజమాన్యాలు ఉన్నారు. కాబట్టి ఏదైతే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయాలి, రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. అదేవిధంగా సంక్షేమ హాస్టల్ ఈరోజు అరకొర వసతులతో అనేక ఇబ్బందులు పడుతూ ఈరోజు విద్యార్థులు ఉంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు సంక్షేమ హాస్టల్కు నూతన భవనాలు నిర్మించాలి. అదేవిధంగా పెండింగ్లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ అడిగితే ఈరోజు అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాం, ఇదేనా ఈరోజు ప్రజాపాలన అంటే, ఇదేనా ఈరోజు ప్రజాపాలన? ఈరోజు మీరు ప్రజలకు మాయమాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి ఈరోజు విద్యార్థులను ప్రజలను మభ్యపెట్టే పరిస్థితి మీరు చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి ఈరోజు విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు కానీ రియంబర్స్మెంట్ కానీ విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.